Hi friends, welcome to my channel. నేను ఈరోజు RRB Group D 2025 case court case result, నవంబర్లో పరీక్ష వీటి గురించి మాట్లాడుతున్నాను. నాకు చాలామంది కామెంట్ చేశారు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పారు. కానీ నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను. కానీ కొంతమంది యూట్యూబర్స్ అనేది వాళ్ళని అనేది తప్పుదారిలో పట్టేస్తున్నారు. కాబట్టి దాని గురించి మీకు ఎందుకు నవంబర్లో పరీక్ష ఉంటుంది వాటన్నిటి గురించి క్లారిటీగా చెప్పబోతున్నాను. ఫస్ట్లీ మనం కోర్టు కేసు రిజల్ట్ గురించి చూద్దాం. మనకి కోర్టు కేసు రిజల్ట్స్లో మనకి రెండు రావచ్చు. అయితే 10th qualification లేదా మనకి ఐటీఐ రావచ్చు కదా. అయితే 10th qualification పెడితే యాజ్ it is ఇప్పుడు ఎలాగైతే జరిగిందో అదే విధంగా వెళ్ళిపోతాం. ఒకవేళ ఐటీఐ పెడితే ఏమవుతుందంటే 10th class వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే స్ట్రైక్స్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే వాళ్ళు ఒక మేము కూడా పెట్టాం కదా, మా క్వాలిఫికేషన్ ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకు అవన్నీ చెప్పేసి ఖచ్చితంగానైతే స్ట్రైక్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ మేబీ పెడితే ఐటీఐకి అన్నది ఏంటంటే కొన్ని స్పెసిఫిక్ పోస్ట్స్ అంటే కొన్ని పర్టికులర్ పోస్ట్స్ అనేది వాళ్ళకైతే ఇవ్వచ్చు. లేదంటే మామూలుగా 10th class qualification as it ఈజ్గా జరిగిపోద్ది. కానీ ఐటీఐ ఒకటైతే క్వాలిఫికేషన్ ఇవ్వడం అయితే అస్సలు జరగనే జరగదు. ఎందుకంటే అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఖచ్చితంగా మీకు డౌట్ ఉంటే సెప్టెంబర్ 1 అనేది మనకి రిజల్ట్స్ అయితే వస్తుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా ఇదే ఛానల్ కిందకు వచ్చి మీరు అనేది కామెంట్ చేయండి, నేను చెప్పిందో రైటో కాదని. సెకండ్ క్వశ్చన్, అయితే అందరూ ఏంటంటే కొంతమంది ఏంటన్నా అక్టోబర్లో పరీక్ష, కొంతమంది డిసెంబర్లో పరీక్ష అని చాలామంది యూట్యూబర్స్ అనేది మనకు తెలుగు ఆస్పిరెంట్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అసలు ఎందుకు నవంబర్లో పరీక్ష ఉంటుందో మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. మనకి సెప్టెంబర్ 1 అయితే మనకి రిజల్ట్ అయితే వస్తుంది. ఓకే, క్వాలిఫికేషన్ గురించి ఏదైతే పోస్ట్ పోన్ అవ్వదు. ఎందుకంటే హైకోర్టు అనేది ఆల్రెడీ అనేది క్యాట్కి అనేది ఇచ్చారు, మీరు 30 డేస్లో మాకు ఇలా బేగా రిజల్ట్ అవ్వండి అని చెప్పారు. అయితే మనకి సెప్టెంబర్లో ఇచ్చినప్పుడు ఏంటంటే అక్టోబర్లో ఏమవుతుందంటే ఎగ్జామ్ ఒక నోటిఫికేషన్ అంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అని ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే ఇంకా ఏ ఒక్క ఎగ్జామ్స్ లేవు, అన్ని ఎగ్జామ్స్ అయిపోయి ఒక RRB Group D తప్ప మిగతా అన్ని రైల్వే ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. కాబట్టి ఖచ్చితంగా మనకి అక్టోబర్లో ఎగ్జామ్ డేట్ అనేది ఇస్తారు. ఇస్తే అయితే ఏమవుతుందంటే 30 డేస్ అయితే గ్యాప్ ఇస్తారు ఖచ్చితంగా. కాబట్టి నవంబర్లో ఒకవేళ ఇక్కడ అక్టోబర్లో ఇచ్చినా సరే నవంబర్లో లాస్ట్ వీక్ నుంచి ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఎందుకు అంటే 30 డేస్ అనేది ఇస్తారు. తర్వాత మనకి ఎగ్జామ్ డేట్ ఒక 30 to 35 ఇచ్చినా సరే నవంబర్ లాస్ట్ వీక్ నుంచి అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మనందరూ తెలుగు ఆస్పిరెంట్స్ అనేది చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే ఎగ్జామ్ డేట్ ఇచ్చినంత వరకు కూడా సీరియస్గా తీసుకోకపోతే చాలా కష్టమవుతుంది. ఎందుకు అంటే కేవలం మన దగ్గర ఉంటే అప్పుడు 30 డేసే. 30 డేస్లో చదవడం అన్నది it's really difficult. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. నవంబర్లో ఎగ్జామ్ ఉంటే నేను ఎలా ప్రిపేర్ అవ్వగలను అని చెప్పేసి ఎగ్జామ్ గురించి స్టార్ట్ చేయండి. తర్వాత ఏంటంటే 60 డేస్లో CBT-1 అని చెప్పాను. 60 డేస్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ ఒక 30 డేస్, నవంబర్ ఒక 30 డేస్, ఓకే, నియర్లీ ఒక 31 అన్న 30 అనుకుంటే మన దగ్గర ఎన్ని డేస్ ఉన్నాయి? నియర్లీ 60 డేస్. ఎందుకంటే 1-2 డేస్ అన్నవి ఏమవుతాయి అంటే మనం చదవడం మానేసిన ఏమైనా మనకు వర్క్స్ ఉన్నా ఎవరైనా ఫెస్టివల్స్ ఉన్నా సరే అయిపోతాయి. ఇప్పుడు ప్రజెంట్గా మనకి వినాయక చవితి వస్తుంది, దసరా వస్తుంది, ఇవన్నిటితోనే అలా కొన్ని రోజులు అయిపోయి నియర్లీ మన దగ్గర 60 డేస్ మాత్రమే ఉంటాయి. 60 డేస్ కన్నా ఎక్కువైతే ఉండవు. ఒకవేళ మీకు 60 డేస్ ప్లాన్ అనేది నేను ఆల్రెడీ చేశాను మన ఒక ఛానల్లో, ఒకసారి చూడండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏ క్వాలిఫికేషన్ కావాలి, 10th లేదా ఐటీఐ, లేదా ఐటీఐలో ఏమైనా స్పెసిఫిక్ పర్టికులర్ పోస్టులు మాకు ఇస్తే బాగుంటుంది అని మీరు కామెంట్ చేయండి. Thank you friends.